Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడి Haldi function video. ఈ Haldi function video చాలా డీటెయిల్గా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేశాము. ఫుల్ వీడియో ఉంటుంది, వీడియోనైతే పూర్తిగా చూడండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మా తమ్ముడి హల్దీ ఫంక్షన్ వచ్చేసి మంగళవారం వస్తుంది. మంగళవారం చేయకూడదని సోమవారం రోజే నార్మల్గా ఇలాగా చిన్నగా చేసుకున్నాము. సోమవారం రోజు ఫైవ్ మెంబర్స్ హల్దీ పెట్టాము. అది కూడా ఈ ఇంట్లో వాళ్ళు మాత్రమే ఫైవ్ మెంబర్స్ కలిసి హల్దీ పెట్టాము. మంగళవారం కూడా చేసుకుంటాము, కాకపోతే సోమవారం మంచి రోజని సోమవారమే స్టార్ట్ చేశాము. నార్మల్గా ఇలాగా స్టార్ట్ చేసి ఫైవ్ మెంబర్స్ హల్దీ పెట్టేసి అక్షింతలతో ఆశీర్వదించాము. తర్వాత హారతి ఇచ్చేసి ఇలాగైతే సోమవారం రోజు కంప్లీట్ చేసేసాము. హల్దీ పెట్టడం అయిపోవడంతోనే ఇలాగా స్నానం అయితే పోశారు. అది కూడా మా ఆయన పోశారు స్నానము. సోమవారం రోజు అయితే హల్దీ ఫంక్షన్ ఇలాగ చిన్నగా చేసుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మంగళవారము. మంగళవారం నైన్ థర్టీకి అలా మేము ఇది ఐస్ యాపిల్స్ ఉంటాయి కదా, ఇవి తిన్నాము. అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవి చూడండి. ఐస్ యాపిల్ తినేసాము. అలాగే ఇంటి ముందు మొత్తం అలుకు చల్లేసి ముగ్గులు కూడా పెట్టాము. ఇలాగా చూడండి ఇంటి ముందు మొత్తం. అలాగే ఆ హల్దీ ఫంక్షన్కి సంబంధించిన డెకరేషన్ కూడా స్టార్ట్ చేశారు. అప్పటికే మార్నింగే టెన్ టు అలా పెట్టేశారు. హల్దీ ఫంక్షన్ రోజు శుభకార్యాలు చేసే ముందు అయితే మన ఇంట్లో చనిపోయిన వాళ్ళకి, పెద్దవాళ్ళకైతే ఇలాగా ముందుగా అయితే పూజ చేస్తారు. ఇక ఫోటోకి బొట్టు పెట్టి పువ్వులు పండ్లు పెట్టేస్తారు. అలాగే కొబ్బరికాయ కొట్టేసి మొక్కుతారు. వాళ్ళకి ఇష్టమైన స్వీటు అలాగే పప్పు అన్నం అవి పెడతారు నైవేద్యంగా. పూజ అయిపోయిన తర్వాత ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడానికి గుమ్మడికాయనైతే ఈ విధంగా మా అత్తమ్మ పూజిస్తుంది చూడండి. ముందుగా గుమ్మడికాయని పసుపుతో మొత్తం ఇలాగా పూజించేసి తర్వాత కుంకుమ బొట్టు పెట్టేస్తారు. ఇలాగ పెట్టేసి గుమ్మానికైతే గుమ్మం ముందు అయితే కడతారు. అలాగే ఇంటి గోడ బయట సైడ్ కూడా పసుపు బొట్టు పసుపు బొట్టు పెట్టేసి తర్వాత కుంకుమను ఇలాగా పెట్టి గోడకి అయితే పూజిస్తారు. ఇక్కడ వచ్చేసి పెళ్ళికి సంబంధించిన మేకపోతులు అవి ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగ ట్రాలీలో తీసుకొచ్చారు. హల్దీ ఫంక్షన్ రోజే అందరు కోన్ పెట్టుకున్నారు. ముందే ముందుగా అయితే చిన్నపిల్లలకి ఇలాగ కోన్ పెట్టారు చూడండి. ఇలా ఇంట్లో ఫంక్షన్ ఏదైనా ఉంటే మాత్రం పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు కదా. ఇక్కడ మా యశుగాడు చూడండి, కూర్చోవడానికి కష్టపడి పీట తీసుకొస్తున్నాడు. అలాగే ఇక్కడ దాగుడు మూతలు ఆడుతున్నాడు చూడండి, ఫుల్ అల్లరి యశుగాడు. మా వారు తోరణాలు కడుతున్నారు ఇంటి ముందు కట్టడానికి.
మా పార్వతక్క ఎంత అందంగా ఉన్నారు నాయనా.
అందంగా ఉందా?
అందం కరిగిపోయి కరిగి పొలాలు దాటి.
అందం మొత్తం బావాల.
ఈవినింగ్ టైము ఇలాగ కోన్ అయితే పెట్టించుకున్నాము. హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా త్రీ ఫోర్ అవర్స్ ఉంది అన్నప్పుడు అయితే కోన్ పెట్టించుకున్నాము. ఇలాగా మా మేనత్త మా అన్నయ్య వాళ్ళ పాపకి కోన్ పెడుతుంది. అలాగే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి వచ్చేసి నాకు కోన్ పెడుతుంది. మేమే కోన్ పెట్టుకున్నాము, బయట వాళ్ళని ఎవరిని మాట్లాడలేదు. మా అన్నయ్య వాళ్ళ పాప కోన్ డిజైన్ అయితే బాగా వేస్తుంది, అందుకే నాకు తను ముందుగా కోన్ పెట్టింది. అలాగే మిగతా వాళ్ళకు కూడా తనే కోన్ పెట్టింది చాలామందికి. హల్దీ ఫంక్షన్కి డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. దాదాపు త్రీ అవర్స్ ముందు నుండే డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు ఇలాగా. అది కూడా చాలా స్లోగా చేశారు. హల్దీ ఫంక్షన్ ఈవినింగ్ అంటే నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేశాము. చూడండి, హల్దీ ఫంక్షన్కి డెకరేషన్ కూడా ఇలాగా కంప్లీట్ అవుతుంది. మొత్తం పచ్చి పూలతోనే డెకరేషన్ చేయించాము. ఇక్కడ చిన్నపిల్లల గ్యాంగ్ చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళే సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళే సాంగ్స్ పెట్టుకొని వాళ్ళే ఎగురుతున్నారు. హల్దీ ఫంక్షన్ రోజు అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, చిన్నపిల్లలు. చూడండి, హల్దీ ఫంక్షన్కి సంబంధించిన డెకరేషన్ కూడా రెడీ అయింది. ఇక్కడ కొంచెం అది ఫ్లవర్స్ అంతా డిజైన్ చేసేస్తే కంప్లీట్ అయిపోయినట్టే. హల్దీ ఫంక్షన్ స్టేజ్ కూడా రెడీ అయిపోయింది. ఇలాగైతే రెడీ చేయించాము హల్దీ ఫంక్షన్ స్టేజ్. ముందు అయితే ఇలాగా ఉంటుంది. గ్రూప్ గ్రూప్గా కూర్చొని కోన్ పెట్టుకునే వాళ్ళు కోన్ పెట్టుకుంటున్నారు. అలాగే ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మా ఆయన అలాగే మా చెల్లె వాళ్ళ హస్బెండ్, మామయ్య వాళ్ళు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మేమైతే ఇక్కడ మేము కూర్చొని హల్దీ ఫంక్షన్ స్టేజ్ డెకరేషన్ చేస్తున్నట్టు వీడియో తీసుకున్నాము. అలాగే ఫోటో కూడా తీసుకున్నాము పిల్లలతో ఇలాగా కలిసి. ఇక్కడ ఇలాగా బయట కూర్చొని కోన్ కూడా పెట్టుకుంటున్నారు. హల్దీ ఫంక్షన్ డెకరేషన్ అలాగే స్టేజ్ ఎలాగా డెకరేషన్ చేశారో చూడండి.
మా యశుగాడు చూడండి ఆగట్లేడు వాళ్ళ బాబాయ్ పెళ్ళని, పిలిచినా కూడా ఇంకా ముందుకే ఉరుకుతాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వీడైతే. ఈవినింగ్ ఇలాగ అయితే డిన్నర్ చేసుకున్నాము. తొందరనే చేసుకున్నాము, ఎందుకంటే హల్దీ ఫంక్షనే ఎయిట్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అవుతుంది కాబట్టి సిక్స్ థర్టీ సెవెన్కే ఇలాగా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. హల్దీ ఫంక్షన్ అయ్యేసరికి లేట్ అవుతుంది, దాదాపు టెన్ లెవెన్ అయితే అవుతుంది హల్దీ ఫంక్షన్ కంప్లీట్ అయ్యే వరకు. డిన్నర్ చేసుకుని అందరం స్నానం చేసుకుని ఇలా అయితే రెడీ అయ్యాము హల్దీ ఫంక్షన్కి. తమ్ముడు కూడా రెడీ అయ్యాక దేవుని దగ్గర మొక్కేసి తర్వాత హారతి ఇచ్చి స్టేజ్ పైకి అయితే తీసుకొస్తున్నాను. ఇలాగా స్టేజ్ పైకి వచ్చేసాక మా తమ్ముడు కొన్ని ఫొటోస్ అయితే దిగాడు. మా తమ్ముడు ఇక్కడ ఫోటో దిగేలోపు రెడీ అవ్వని వాళ్ళు అందరూ రెడీ అవుతున్నారు. అందరు ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు. జెంట్స్కి అయితే సెట్ సెట్టే తీసుకున్నాము. అదే లేడీస్కి అమ్మాయిలకైతే ఎవరిది వాళ్ళే తీసుకున్నారు. ఓన్లీ జెంట్స్కే మాత్రమే ఓ ఫార్టీ డ్రెస్సెస్ సెట్ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ మా నాన్న మా మామయ్య చూడండి, ఇంకా తమ్ముడికి ఇంకా ఫొటోస్ తీస్తూనే ఉన్నారు. అందరు చుట్టూ చూసుకుంటూ నవ్వుతున్నారు. ఇంక ఇలా స్టెప్ పెట్టు అలా స్టెప్ పెట్టు అని చెప్పుకుంటూ నవ్వుతున్నారు. చాలా ఫన్నీ ఫన్నీగా చాలా ఎంజాయ్ చేశాము. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. హల్దీ ఫంక్షన్ అంటేనే చాలా ఫన్నీగా చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఫొటోస్ తీసుకున్నాడు అలా ఉంటుంది కదా. లేడీస్ అందరు రెడీ అయ్యి ఇక్కడ చైర్ మీద కూర్చొని అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నారు. అలాగే మా తమ్ముడు దిగే ఫొటోస్ అన్ని చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది చూడండి.
ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందే అందరం ఫోటో దిగాము. ఇది మా ఫ్యామిలీ. అలాగే జెంట్స్ కూడా ఇలాగ దిగారు, వీడియో తీసుకున్నారు. అలాగే ఇలాగ ఫోటో దిగారు. హల్దీ పెట్టడం స్టార్ట్ అయితే హల్దీ పెట్టిన తర్వాత వాటర్ పోయడం అలా ఉంటుంది కదా, అప్పుడు మొత్తం తడిచిపోతారని ఫొటోస్ బాగా రావని ముందే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అలాగే రిలేటివ్స్ ఊరు వాళ్ళందరూ ఇలాగ ఫోటో అయితే దిగారు. చిన్నపిల్లలు అందరూ ఫొటోస్ దిగడం అయిపోవడంతోనే హల్దీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాము. ఇలా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు హల్దీ పెడుతూనే ఉన్నారు. ఈ వీళ్ళు వచ్చేసి మా నానమ్మ అలాగే మా తాతయ్య. అలాగే కొన్ని ఫొటోస్ అయితే ఇలాగే దిగాము. మా మేనత్తలు మా తమ్ముడికి హల్దీ పెడుతున్నారు. ఓ ఫుల్లుగా రుద్దుతున్నారు హల్దీ. ఒక్క రోజుల్లో వైట్గా అయిపోవాలని ఫుల్లుగా హల్దీ పెట్టి జోకులు చేసుకుంటూ హల్దీ పెడుతున్నారు. ఇక్కడ వదిన ఆడపడుచులు హల్దీ రుద్దుకుంటున్నారు.
మీరు పోయండి కానీ ఆయన కడుక్కుంటే స్లో కడుక్కోమంటున్నా. పోయాను, జల్లి పైకి లేపాలి, జల్లి పైకి లేపాలి. పోయాను, పోయి అటు చాలు, పోయి ఇద్దరు. ఒకడు కళ్ళు మేపు కడుక్కోకు, నార్మల్గా ఉండు. పోయాను మంగళ ఒక్కటేసారి పోసానా? ఒక్కసారి పోయి నువ్వు అన్న ఈ హ్యాండ్ కిందికి ఉంటుంది, ఫేస్ అవపడుతుంది. ఆట పడుకో, ఆట పడుకో. ఓకే రెడీ చూడండి ఇక. పోయాను, పోయి పోయి రెడీ.
హల్దీ పెట్టడం అయిపోవడంతోనే వాటర్ పోసారు. వాటర్ పోసిన తర్వాత ఇలాగా వీడియోస్ అలాగే ఫొటోస్ కోసం ఇలాగా స్టెప్స్ అయితే వేస్తున్నారు. అలాగే ఇక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు లేడీస్ అందరూ. జెంట్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు హల్దీ ఫంక్షన్ రోజు. చూడండి ఇక్కడ వీడియోస్ అండ్ ఫొటోస్ తీస్తున్నారు. అలాగే జెంట్స్ అందరు కలిసి స్టేజ్ మీదనే డ్యాన్స్లు కూడా వేస్తారు చూడండి.
వన్ టూ త్రీ గుప్పండి.
తమ్ముడి హల్దీ ఫంక్షన్కి అయితే ఇలాగ ఎంజాయ్ చేశాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి.